నమస్తే, TV999 news కి స్వాగతం. హైదరాబాద్ ఖైరతాబాద్ యాదవ హక్కుల పోరాట సంఘం యూత్ కార్యదర్శి బైకని శ్రీశైలం యాదవ్ పేదవాళ్లకు గొప్ప వ్యక్తి అని అంటారు. ఫుట్పాత్ పైన చలికి వణుకుతున్న పేదలకు రంగులు ఇవ్వడం, గాంధీ హాస్పిటల్ ముందు అన్నదానం చేయడం, ఉస్మానియా హాస్పిటల్ పేదవాళ్ళు ఉంటే డబ్బులు దానం చేయడం, కరోనా టైంలో అయితే సొంతం ఖర్చుతో అన్నం వండి గల్లీ గల్లీ తిరిగి పేదవారికి అన్నం పెట్టిన దేవుడు బైక్ అని ఇక శ్రీశైలం యాదవ్ తో TV999 news interview.
జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి మేకల రాములన్న గారి ఆధ్వర్యంలో మేము ఆయన అడుగుజాడల్లో మేమందరం కలిసి ముందుకెళ్తున్నాము. మరియు ఎన్నో సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమ నేత మన ఆర్ కృష్ణన్న కానీ, పిల్లి రామరాజు యాదవ్ అన్న కానీ, మరియు బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్న గారు, మరియు వట్టే జానన్న గారు, మరియు చిన్న శ్రీశైలం అన్న, మరియు ఈ విధంగా ఎంతోమంది ఉద్యమ నాయకులు మన బీసీలలో ముందుకొచ్చారు. వారితో పాటు మన అందరం మన చిలకల సీనన్న కానీ, మన మీడియా కన్వీనర్ are చీమల రామకృష్ణ అన్న కానీ, మరియు ఐలన్న కానీ, వీళ్ళందరూ ఎంతోమంది మన బీసీ నాయకులు ముందుకొచ్చారు. వీళ్ళందరికీ మనము వాళ్ళు మాత్రమే పోరాటం చేస్తే సరిపోదు. ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఇంటి నుంచి, ప్రతి బీసీ బిడ్డ, బీసీ తల్లి బీసీ తల్లి పాలు తాగిన వాళ్ళు ప్రతి ఒక్కరూ బీసీ బిడ్డ ముందుకు రావాలి. ముందుకొచ్చి వీరందరికీ అండగా నిలబడితే పక్కా మనం బీసీల రాజ్యం తెచ్చుకుంటాము. ఎవరికి తల వంచేది లేదు, ఎవరికి తల దించి అయ్యా సలాం అని కొట్టేది లేదు. ప్రతి ఒక్కరికి మనమంటే ఏందో, మన దమ్ము ఏందో, మన సత్త ఏందో చూపించే సమయం ఇదే, సరైన సమయం. ఇప్పటి నుంచి మనం కష్టపడి ఒక 4 సంవత్సరాల దగ్గర మనం కష్టపడుతుందంటే ఆ తర్వాత మన బీసీల రాజ్యంలో ప్రతి ఒక్కరూ, ప్రతి అన్ని కులాల వాళ్ళు కూడా చాలా సుఖంగా బతుకుతారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరూ ఎంతో సస్యశ్యామలంగా మన తెలంగాణ ప్రజలు ఆనందంగా బతుకుతారు. దయచేసి మీరు అందరూ ఒక విషయం ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్నేళ్ల నుంచి ఎవరు వెళ్తున్నారు మన తెలంగాణని? ఎక్కడ పోయినాయి నిధులన్నీ? ఏం డెవలప్మెంట్ అయింది? ఎక్కడున్నాయి గవర్నమెంట్ హాస్పిటళ్ళు? ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడున్నాయి? ఒక వైద్యం కావాలంటే ఒక అమ్మ, ఒక ముసలవ్వ ఎక్కడ వెళ్ళాలి? హైదరాబాద్ రావాలి. ఒక 50 కిలోమీటర్ల దూరంలో, ఒక 80 కిలోమీటర్ల దూరంలో యాక్సిడెంట్ అయితే వాళ్ళకి అంబులెన్స్ వచ్చి హైదరాబాద్ తీసుకొచ్చేసరికి మధ్యలోనే ఎన్నో మంది, వేల మంది చచ్చిపోతున్నారు. ఎవరు చూస్తలేరు. ఏం డెవలప్మెంట్ ఇది? డెవలప్మెంట్ అంటే ఇదే? అభివృద్ధి అంటే ఇదే? కుట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన తెలంగాణలో ఇదే మనము కోరుకున్న తెలంగాణ. ఇంకెన్ని రోజులు ఈ బతుకులు మనకు? మీరు అందరు దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈ బతుకులు మనకొద్దు, ఈ బతుకులు మనకొద్దు. మనకు కావాల్సింది మన బీసీల రాజ్యం. మనమందరం కలిసిమెలిసిగా అందరినీ ఒకే తాటిపై చూసేటోళ్ళు, అందరినీ ఏకాభిప్రాయంతో చూసేటోళ్ళు, అన్న అన్న తమ్మి అని ఏ కుల ఎవరికైనా, ఏ కులపోనికైనా ఎవరికైనా అయ్యా అని మంచి మర్యాద ఇచ్చి మాట్లాడేటోళ్ళు మన బీసీలలో ఉన్నారు. ఎవడు ఎందుకు వెళ్తాడా యా చెప్పండి. మనం వెళ్దాముండి, మన బీసీల మందరం ఐక్యం అదేముండి, మన బీసీల మందరం ఒక తాటిపైకి వచ్చి మన బీసీ ఉద్యమ నాయకులకు మనం అండగా నిలబడి ప్రతి ఒక్కరికి మన తీన్మార్ మల్లన్న ఉదయించే సూర్యునిలాగా ఇప్పుడు ముందుకు వచ్చిండు. ఆ అన్నతో పాటు బీసీ బోడే రామచంద్ర యాదవ్ అన్న మొన్న ఎంత కష్టపడ్డాడు మన తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో అంతి సామాన్యులకు బీసీలకు అందరికీ టికెట్లు ఇచ్చిండు. ఓడినా గెలిచినా ఆ సెకండరీ ఒక ప్రయత్నం అనేది చేసిండు. మన బీసీలను అందరినీ ముందుకు తీసుకొచ్చిండు. వాళ్ళలో ఒక వెలుగు వెలిగించిండు, వాళ్ళ ఒక నిప్పురవ్వ వెలిగించిండు. ఆ అన్న అడుగు జాడల్లో మనము ముందుకెళ్తే ఇకపై కూడా మనం కూడా మన పిల్లలు కూడా రాజకీయంగా అన్ని విధాలుగా అన్ని రంగాలలో ముందుకొస్తారు. ఇప్పుడు మనం ఎక్కడ చూసుకున్నా ప్రతి రంగంలో మన బీసీలు వెనుకబడి ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచిస్తే
ఒట్టే.
మీకు అన్ని విధాలుగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఉద్యమ నేత బీసీ నాయకుడు మన వట్టే జానన్న గారు, గారిని చూసుకోండి. ఎంత ఎంత ఏ లెవెల్ నుంచి వచ్చిండు అన్న, ఎంత కష్టపడ్డాడు. ఇప్పుడు ఆయన రాజకీయాలు మన బీసీలను ముందుకు తీసుకొచ్చి మన బీసీల రాజ్యాధికారం రావాలి, మన బీసీ బిడ్డలు సంతోషంగా ఉండాలి, అందరు సుఖ సంతోషాలతో బతకాలి, ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడాలి అనే ఉద్దేశంతో మన బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ రాజకీయాల్లోకి వచ్చి అందరూ ఎదగాలని తపనతోని మన వట్టే జానన్న గారు ముందుకొచ్చారు. ఆ అన్నగారికి కూడా మనం అందరం అండగా నిలబడి ఎంతో ముందుకు వెళ్దాము. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు ఏ పార్టీ అయినా పర్లేదు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, మన అక్కడ మన బీసీలో పడ్డాడంటే ఒక్క ముఖాన ఎవరు పైసలు వంచేటోడు వంచని, పెద్ద కులాల వాళ్ళు వాళ్ళ దగ్గర అగ్ర కులాల వారు ఏలిండ్రు ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గర పైసలు ఏం చేయాలనో కూడా వాళ్ళకి అర్థమైతలేదు. ఎలక్షన్లప్పుడు వాళ్ళు మన ముఖానికి ఒక బీర్ సీసా, ఒక బిర్యానీ ప్యాకెట్ వాడదెంగితే ఒక 500 వేసేస్తే మనం వాళ్ళకు ఓటేస్తున్నాం. ఎంత ఎంత దిగజారిపోయినాం మనం. 500కా వాళ్ళకు మనం ఓటేసేది. 5 సంవత్సరాల రాజ్యాధికారం వాళ్ళ చేతిలో పెడుతున్నాం 500కు. ఒక్కసారి ఆలోచించండి మన అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ముళ్ళారా, ఇంకెన్ని రోజులని మనం ఈ బానిస బతుకులు బతకాలి? కొంచెం ముందుకు రాండి, ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మనం ఏ దాంట్లో తక్కువ కాదు, అన్ని విధాలుగా మనమే ముందు ఉన్నాం. 60% ఉన్నామండి మనం బీసీలము. ఎందుకు వెనుక పడాలి? మనం అందరం ముందుకొచ్చి ధైర్యం చేసి పిడికిడి బిగించి ప్రతి ఒక్కడు జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి అని ముందుకొచ్చి నినాదాలు చేస్తే ఆ ఢిల్లీ వరకు వినిపించాలి మన గాలం. మనం మాట్లాడుతుంటే ఢిల్లీ వరకు వినిపించాలి. ఎవడండి ఎవడికి ఎవడు పెద్ద అండి? మనం గామా? మనలో లేరా నాయకులు? ఎంతమంది ఉన్నారండి? లక్షలాది మంది ఉన్నారు మన బీసీలలో నాయకులు. ఎన్నో లక్షలు కోట్ల రూపాయలు అప్పులు చేసుకొని ఈ పార్టీలకు ఎట్టి చాకరీ చేసిండ్రు. ఎట్టి చాకరీ చేయంగా కూడా వాళ్ళను పట్టించుకునే నాదుడు లేడు. రేపు పొద్దున వాళ్ళు గెలిచి సింహాసనం మీద ఎక్కితే అయ్యా బాంచేరు అని వాళ్ళ దగ్గర 10 సార్లు తిరిగితే కానీ వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఇంకెన్ని రోజులు అండి ఇవి మనకు? ఇంకెన్ని రోజులు? ఏ బ్రిటిష్ పాలనలో ఉన్నామా ఇప్పుడు మనం? మన తెలంగాణ కూడా కొట్లాడి తెచ్చుకున్నాం. ప్రత్యేక తెలంగాణ కావాలని ఎందుకు కొట్లాడినాం, ఎందుకు తెచ్చుకున్నాం? ఇదే బతుకులు మళ్ళా ఆ పాత బతుకులు బతకాలనే తెచ్చుకున్నామా? అంటే వాళ్ళు ఈ పథకాలు ఆ పథకాలు అన్ని ఉద్దర పథకాలు ఎన్నో వందల పథకాలు ఇస్తున్నారండి. ఎవరు కావాలండి పథకాలు? మీరు ఒక్కసారి ఆలోచించండి. మనకేం కావాలి? విద్య, వైద్యం, ఉపాధి. ఇవి ఇస్తే మనం ఆ పథకాలకు ఎందుకు అడుగుతాం? ఆ పథకాలు ఎవరికి అవసరం? ఏమన్నా అంటే పథకాలు ఇచ్చినామంటారు. ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఏమంటున్నాడు అతని? నువ్వు ఏ పార్టీ అంటాడు. ఏ పార్టీ అని ఎందుకు అంటాడు వాడు? అందరినీ సమానం చూసుకోవాలి. ఎమ్మెల్యే అయినప్పుడు ప్రజాప్రతినిధి, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలి. ప్రజల బాగోగులు అడుగు తెలుసుకోవాలి. ప్రతి గ్రామం తిరగాలి. ఓట్లప్పుడు మాత్రమే ముందుకు వస్తారు. అవసరమా? ఇలాంటి నాయకులు మనకు అవసరమా? మన బీసీలు ఎందులో తక్కువ అండి? మన బీసీలు ఉంటే మన బీసీలు మన పాలనలో, బీసీల పాలనలో మన తెలంగాణ మంచి అభివృద్ధి చెందుతుందండి. ఈ విధంగా మనం ముందుకు వెళ్దామండి. అదేవిధంగా మన బీసీ నాయకులకు ప్రతి ఒక్కరు మద్దతు తెలపాలి. అక్క చెల్లెళ్ళారా, అన్న తమ్ముళ్ళారా, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మన బీసీ నాయకులు ఎందుకు ఇంతనం వాళ్ళు పెద్ద పెద్ద సభలు పెట్టి ఎందుకు ఉద్యమాలు చేపడుతున్నారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. మన బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్న కానీ, మన వట్టే జానన్న కానీ, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ అధికార పార్టీలో ఉన్నాడు ఇప్పుడు, అయినా కూడా మన బీసీల కోసం ముందుకు వచ్చిండు. ఎందుకు వచ్చిండు? మనకు బీసీల పాలన కావాలి. మనం 60% ఉన్న బీసీలము ఎందుకు వెనుకబడి ఉన్నాం అని.